హలో టైలర్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే ఏంటంటే హ్యాండ్స్ బుట్ట చేతులు ఎలా కట్ చేసుకోవాలని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. అయితే ఏంటంటే బుట్ట చేతులు కుట్టుకోవాలన్నప్పుడు కొంచెం క్లాత్ అయితే ఎక్కువగానే పడుతుంది కదా. అలాంటప్పుడు మనకు క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలోనైతే మీకు క్లియర్గా చూపిస్తాను. మనకు లైనింగ్ వచ్చేసి బరాబరే ఉంటుంది. బుట్ట చేతులు పెట్టుకోవాలంటే కొంచెం క్లాత్ అయితే మనకు ఎక్కువనే పడుతూ ఉంటుంది కదా. అందుకనేసి అయితే మనం ఎలా కట్ చేసుకుంటే బాగుంటుంది లైనింగ్ బ్లౌజ్ అయితే అనేది మీకైతే ఈ విధానంలో చూపిస్తాను. నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా ఛానల్ను చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ తోటి నా వీడియో ఇంకో నలుగురికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఓకేనా, మరి వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడైతే చాలామంది ఏం చేస్తున్నారంటే మన బ్లౌజ్లో వచ్చిన క్లాత్ కాకుండా శారీలోంచి తీసి వేసుకుంటారు కదా. అలాంటప్పుడు బ్లౌజ్ లుక్ కూడా చాలా మారిపోతుంది అన్నట్టు, మంచి కలర్ కనిపిస్తుంది, స్టైల్ మారిపోతుంది. చాలా సీరియస్లో కూడా చూసినా బయట కూడా చూస్తున్నాం కదా, అట్లా అనమాట. ఇదైతే వచ్చేసి అందులోని బ్లౌజ్ మీకు చూపించిన కదా మొన్న కటింగ్ వీడియోలో, ఇది నా బ్లౌజే అని కూడా చెప్పిన ఆ రోజు అయితే. అదైతే హ్యాండ్స్ కోసం కట్ చేసుకున్నా, బెలూన్ హ్యాండ్స్ అయితే పెడదాం అనుకున్నా ఈ శారీకి అయితే. కాకపోతే ఏంటంటే ఒక సిస్టర్ కామెంట్ చేసింది కాబట్టి ఆ సిస్టర్ కోసం అయితే బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా. అయితే బుట్ట హ్యాండ్స్ ఇలా మనకు లైనింగ్ సరిపోనప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, అట్లనే మన బ్లౌజ్లో పీసు కూడా సరిపోకపోతే ఎట్లా చేసుకోవాలి, కొత్త మోడల్గా ఎట్లా ఉండాలి అనేది అయితే చెప్తున్నాను చూడండి. ఇదైతే చీరే, అది వచ్చేసి కొంగు అన్నట్టు. ఇది వచ్చేసి అయితే లోపల మన చెక్కుడు కాడ ఉంటుంది కదా ఆ క్లాత్ అనమాట. ఇదైతే మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ కట్ చేయాలంటే కొంగు సైడ్ కాకుండా లోపల చెక్కుడు సైడ్ మన శారీ అంతా ఏ కలర్ ఉంటుందో, ఎలాంటి డిజైన్ ఉంటుందో అదే కలర్లో అదే డిజైన్లో ఉన్న క్లాత్ అయితే మనం తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి టైలరింగ్ మిషన్ మీద చెక్క మీదనే చూపిస్తున్నా, అందుకనే కొంచెం చీర అటు ఇటు షేక్ అవుతుందని అయితే ఇవైతే సైడ్కి పెట్టేసుకున్నా. ఓకేనా. అయితే ఏం చేయాలంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు చూసే విధంగా అయితే మన హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ లైనింగ్ క్లాత్ అనేది వచ్చేసి మనం మామూలుగా బ్లౌజ్లకు ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసుకోండి. దానికోసం ఎక్కువ తక్కువ బుక్క చేతుల కోసం ఎక్కువ తక్కువ అనేది అయితే మనకు అవసరం లేదు. అలా లేదక్క ప్లెయిన్ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలనుకుంటే మాత్రం దానికి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది లైనింగ్ కాబట్టి మీకు ఇంకా లైనింగ్ ఎక్కువ ఉంటే ఇప్పుడు మన శారీ క్లాత్ ఎట్లా కట్ చేసుకుంటామో లైనింగ్ కూడా అట్లా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చాలా అతుకులు పడతాయి అన్నట్లు లైనింగ్ పీస్కి అయితే. నేనైతే ఏం చేస్తున్నానంటే లైనింగ్ వచ్చేసి కరెక్ట్ హ్యాండ్ సైడ్ మామూలుగా మన హ్యాండ్స్కి ఎట్లుంటుందో అట్లనే కట్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి శారీ క్లాత్లో మాత్రం ఎక్స్ట్రా తీసుకుంటున్నా. అయితే చూసిరు కదా, ఇట్లా హ్యాండ్ అయితే లాస్ట్కు శారీ కూడా ఎక్కువ తక్కువ కట్ చేస్తే మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవుతుంది, శారీ చిన్నగా అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా వేయకుండా మనం హ్యాండ్స్ అయితే ఒక హ్యాండ్ అయితే దాని మీద వేసి హ్యాండ్ కంటే ఒక్క 2 ఇంచెస్ మీకు బుగ్గ ఎంత పెద్దగా కావాలి, ఎంత లూజు రావాలి, ఎంత కుచ్చులు రావాలి అనేది మీ ఇష్టం కాబట్టి దాన్ని బట్టి మన బ్లౌజ్ హ్యాండ్ ఇప్పుడు లైనింగ్ క్లాత్ వేసినాం కదా, దానికంటే ఒక 2 ఇంచుల 3 ఇంచుల మీకు బుక్ ఎంత కావాలనే దాన్ని బట్టి ఎక్స్ట్రానైతే మార్క్ చేసుకోరు. నేనైతే నా బ్లౌజ్కి వచ్చేసి 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నా అలాగనమాట. అయితే ఇలాంటి శారీస్కి ఎలా కట్ చేయాలనేది ఏంటంటే, ఇప్పుడు ఇట్లా శారీస్ ఉన్నప్పుడు మనకు డిజైన్ ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. ఇటు సైడ్ వచ్చేసి లైన్స్ వచ్చినాయి, అటు సైడ్ కూడా లైన్లు వచ్చినాయి. అలా మనమైతే కింది నుంచి పై దాకా శారీ మొత్తం ఇలా పైనుంచి వెళ్ళి కింది దాకా అయితే కట్ చేసుకోండి, నీట్గా కట్ చేసుకోండి, అటు ఇటు క్రాస్ పోకుండా చూడండి. ప్లెయిన్ క్లాత్ అయితేనేమో మనము కరెక్ట్ కింద వేసి నేల మీద వేసి కట్ చేసుకోవాలి. ఇది డిజైన్ ఉంది కాబట్టి నేను మిషన్ మీద అయినా కట్ చేసుకోగలుగుతా అని నేనైతే ఇట్లా మిషన్ మీద చెక్క మీదనే వేసి కట్ చేసిన అనమాట. ఇలా అనమాట. మొత్తానికి మనం శారీలోంచి అయితే ఇంత క్లాత్ తీసుకున్నాం. ఎక్కువ తక్కువ వేరే వాళ్ళ కస్టమర్స్ ఉంటుంది, ఒక్కొక్క మంది చాలా లావుగా ఉంటారు, అలాంటి వాళ్ళకి శారీ చిన్నగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నా బ్లౌజ్ కాబట్టి మళ్ళీ అందులో ఇప్పుడు ఈ హ్యాండ్స్ వచ్చేసి కొత్తగా ట్రెండ్గా ఉన్నాయి, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా అనే ఉద్దేశం మీద అయితే నేను ఇప్పుడు చీరలో ఉందే వేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు చూడండి వీడియో అయితే ఇట్లానైతే 2 ఫోల్డులు అయితే చేసుకోరు శారీ క్లాత్ వచ్చేసి. ఇలా 2 ఫోల్డులు వేసుకున్న తర్వాత స్ట్రేట్గా మంచిగా చూసుకోండి, లాస్ట్ ఇటు కొసలు అవి ఇవి అటు ఇటు ఏమన్నా చేంజ్ అయినాయి అని ఒకసారి ఒకటికి రెండు చూసుకోండి. మీకు ప్రాబ్లమ్ ఉన్నది అది అనిపిస్తే గుండు పిన్నులైనా పెట్టుకోండి. గుండు ఒక 10 రూపీస్ పెడితే గుండు పిన్నుల ప్యాకెట్ వచ్చేస్తాయి కదా, అట్లా గుండు పిన్నులు పెట్టుకున్నా కూడా క్లాత్ అటు ఇటు జరిగే అవకాశం అయితే ఉండదన్నమాట. అయితే చూస్తారు కదా, ఆ 2 ఫోల్డులు కాస్త 4 ఫోల్డులు వేసుకోరు. చెప్తున్నా కదా, 4 మడతలు వేసుకోరు. నేను కరెక్ట్గా మాట్లాడేది అయితే కొంచెం మోటుగా మాట్లాడుతూ ఉంటా, మీకోసం ఇలా మాట్లాడాలంటే నాకు సీదాగా రావట్లేదు. అయితే అదనమాట. అయితే మొత్తానికైతే 4 మడతలు ఇట్లనైతే వేసుకోరు. ఫస్ట్ 2 మడతలు వేసుకున్నాం కదా, తర్వాత 4 మడతలు వేసుకొని మన బ్లౌజ్ హ్యాండ్ అయితే లైనింగ్ హ్యాండ్ దీని మీద పెట్టుకోండి. పెట్టుకుంటే దానికి ఏమవుతుందంటే కరెక్ట్ ఉంటుంది, కానీ మన కుచ్చుల కోసం క్లాత్ అయితే మిగలదు కదా. అలాంటప్పుడు కింద మళ్ళీ ఇంకొకటి సేమ్ కింద నుంచి పైదాకా శారీ అంతా ఒక్క తీరుగుంటే నడుస్తుంది. కానీ ఇట్లా కింద బార్డర్ వచ్చేసింది కదా, పైకి కిందకి చీరకైతే ఇట్లా వేరే కలర్ బార్డర్ అయితే వచ్చింది కాబట్టి దానికోసం మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తా. అయితే ఇలా ఏం చేయాలంటే మనం సంక నుంచి వెళ్ళి భుజం వరకు అయితే మనకు ఐడియా ఉంటుంది కదా, నాకైతే ఐడియా ఉంది, ఇప్పుడు మీకోసం మళ్ళీ మార్క్ వేసి చూపిస్తున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ ఎక్స్ట్రా గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, అదైతే మనకు సంక కుట్టులకు పోతుంది అన్నట్టు. అది మనకు కనిపించిన పెద్ద కనిపించదు, సంకలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా మనం నేను చూపించిన విధంగా మీరు క్లాత్ అయితే అది బార్డర్ పక్కకు పెట్టి శారీ క్లాత్ వచ్చేసి బార్డర్కు దూరం ఎంత ఉందో అంతవరకు అయితే మీరైతే మడత పెట్టుకోండి. ఇలా మడత పెట్టేశారంటే లైనింగ్ అనేది ఇలా లాస్ట్కి వచ్చేస్తుంది. లైనింగ్ లాస్ట్కి సంక భాగం సైడ్కి వచ్చేసరికి మనము బుగ్గ చేతులు కాబట్టి లోపల సైడు మనం గ్యాప్ ఎంత తీసుకుంటే అంత కుచ్చులు మనకు వస్తాయి. ఎంత మీకు ఫుల్ ఎంత కావాలనే దాన్ని బట్టి మీకైతే మీ ఐడియాతో అయితే మీరు కట్ చేసుకోండి. 2 ఇంచుల 3 ఇంచుల, ఇప్పుడు మీదికి 2 ఇంచులు సపోజ్ 3 ఇంచులు 2 ఇంచులు నేను పెట్టుకున్నాను అనుకోండి, కిందకి ఒక 2 ఇంచులు అంటే 4 ఇంచులు ఉంటుంది అన్నట్టు క్లాత్ వచ్చేసి ఎక్స్ట్రా. మన హ్యాండ్ క్లాత్ కాక మన నార్మల్గా లైనింగ్ క్లాత్ కాక మన ఈ శారీ క్లాత్కి వచ్చేసి ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచులు అంటే 4 ఇంచుల వెడల్పు అయితే గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్లోనే మనకు కుచ్చులు అనేది నీట్గా కూర్చుంటాయి. కాకపోతే ఏంటంటే మీకు ఎంత కుచ్చులు కావాలి, ఎంత హెవీ కుచ్చులు కావాలనేది మీ ఇష్టం మీద ఉంటుంది. కాబట్టి వచ్చే కస్టమర్ను ఆలోచించి వాళ్ళు ఎంత పెట్టమన్నారు, వాళ్ళకి ఎంత లూజ్ కావాలి, మీడియం లైట్ కుచ్చులు కావాలా లేదు ఫుల్ కనిపించాలి ఇలాగా అని అడిగి వాళ్ళ కటింగ్ ప్రకారం వాళ్ళ ఆలోచన ప్రకారం మనమైతే 2 ఇంచులు తీసుకుందామా 3 ఇంచులు తీసుకుందామా ఆలోచనతోటి మీరైతే బ్లౌజ్ కట్ చేసుకోండి. ఇలా నేనైతే 2 ఇంచులు తీసుకున్నా. ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచులు అంటే 4 ఇంచులు సరిపోతుంది. నాకు హ్యాండ్ మంచిగా వస్తుంది, బుట్ట హ్యాండ్ సూపర్గా కనిపిస్తుంది చూడ్డానికి కూడా. ఇటు తర్వాత ఏమవుతుందంటే షోల్డర్ పైన ఇది కుచ్చులు మనకు బుంగలాగా రావాలంటే షోల్డర్ పైన మీకు ఎంత నిండుగా ఇట్లా మరీ బుగ్గలు ఇలా పైకి లేచి వచ్చి గుబ్బురుగా కనిపించాలంటే 1.5 2 3 వరకు కూడా తీసుకుంటారు కొంతమంది. అలా మీకు కాదు, మాకు అంత బుగ్గలు వద్దు, అంత పైనుంచులు కుచ్చులు వద్దు, కుచ్చులు వచ్చి ఇట్లా జారినట్టుగా ఉండే అవసరం లేదు అనుకుంటే 1.5 కూడా తీసుకోవచ్చు, 2 కూడా తీసుకోవచ్చు. కామన్గా లాస్ట్కు 2 3 మనం మామూలుగా లేడీస్కి అయితే 2 ఇంచులు 2.5 ఇంచులు సరిపోతాయి. ఎందుకంటే ఆ బుగ్గ హైట్ మనకు సరిపోతుంది. ఇంకా కొంచెం స్టిఫ్ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటారు, కానీ ఆ స్టిఫ్ క్లాత్కి ఇంకా ఎక్కువ కూర్చుండిపోతుంది అన్నట్టు. కాకపోతే ఇది మన మెత్తటి స్మూత్ క్లాత్ కాబట్టి శారీదే కాబట్టి ఇలా నీట్గా అయితే వస్తుంది. నేను వచ్చేసి అయితే హైట్ భుజం మీద హైట్ 1.5 అలా తీసుకున్న తర్వాత మార్క్ చేసుకోరు. అలా మార్క్ చేసుకున్న తర్వాత మనకేమవుతుందంటే ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచులు 4 ఇంచులు అంటే ఇటు కింద 4 ఇంచులు అటు పైన 4 ఇంచులు మధ్యలో కుచ్చులకు భుజం భాగంకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి అప్పుడు భుజం నీట్గా కూర్చుంటుంది, ఎక్కువ తక్కువ లేకుండా కూర్చుంటుంది. మళ్ళీ మనకు బుగ్గ కూడా చాలా బాగా కనబడుతుంది అన్నట్టు. ఇప్పుడు నేను చూపించిన విధంగా మార్క్ అయితే వేసుకోరి. చుట్టూ రౌండ్ అయితే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మార్క్ చేసుకోరి శారీ క్లాత్ వచ్చేసి. ఎందుకంటే మనం బుట్ట చేతులు కుడుతున్నాం, అందులో స్మూత్ క్లాత్ కాబట్టి అటు ఇటు జారిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలానైతే నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇటు సైడ్ క్లాత్ వదిలిపెట్టి మరి నేను కట్ చేస్తున్నాను. మీరు కూడా అదే విధంగా చూసి పెట్టి మార్క్ గీసుకొని మరీ కట్ చేసుకోండి. ఇలా మన చంక భాగం అయితే రెండు చేతులకైతే జాయింట్ లేకుండా వస్తుంది. ఇంకొక చేతికి వచ్చేసి ఇప్పుడు మనకు అందులో మిగిలింది కదా, ఇది సరిపోతుంది అనమాట. ఇట్లా మనకు బార్డర్ వచ్చినా కూడా పెద్ద టెన్షన్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే బార్డరు లేకుండా సేమ్ శారీ అంత ఒకటే ఉంటే ఇంకా కొంచెం లుక్ కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ బ్లౌజ్కున్న టైట్ ప్రకారం అయితే అది సరిపోతుంది, అది లోపలికి వెళ్ళిపోతుంది, దాంతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అన్నట్టు. ఇలా మీరైతే బుట్ట హ్యాండ్స్ అయితే ఇలా కట్ చేసుకోండి. మీకు కటింగ్ వీడియో కూడా కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే ఇదే హ్యాండ్ది మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే పెడతాను, ఓకేనా. అలాగే మనం కింద ఎలా బార్డర్కు మీరు కుచ్చులు పెట్టుకుంటారా దీంట్లోనే, లేదు కింద పట్టి పెట్టుకుంటారా, సీరియల్లో వస్తుంది ఇప్పుడు ఒక 1 ఇంచ్ వెడల్పుతోటి పట్టి కూడా పెట్టుకుంటారు చాలామంది. అలా కావాలన్నా చెప్పండి. మీరు ఎలా కామెంట్ చేస్తే నేను ఈ బ్లౌజ్కి అలా స్టిచ్ చేస్తా, ఓకేనా. మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నేను కింద కుచ్చులు పెట్టి కుట్టాలనా హోల్డ్ చేసి, లేదంటే పట్టి పెట్టి కుట్టాలనా అనేది అయితే ఆలోచిస్తా. మీరు కామెంట్ మాత్రం లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. మన కటింగ్ ఎలా ఉంది, మీకు ఇందులో ఏ డిజైన్ కావాలి, కుచ్చులు కింద కుచ్చులు వచ్చేది కావాలన్నా పట్టు వచ్చేది కావాలన్నా కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఎవరికైనా షేర్ అవుతుంది అనిపిస్తే, సారీ వాళ్ళకు యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఈ వీడియో షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.